తోటకూర పకోడీలకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తరిగిన తోటకూర ఒక కప్పు, శనగపిండి అరకప్పు, కార్న్ఫ్లోర్ రెండు టేబుల్ స్పూన్లు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, జీలకర్ర ఒక టీ స్పూన్, కారం తగినంత, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. ఫస్ట్ ఆయిల్ హీట్ చేసేసుకుందామా?
నూనె హీట్ అయ్యేలోపు మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకుందామండి.
ఓకే ఓకే.
పకోడీకి కావాల్సింది అది
శనగపిండి వేసుకొని దాంట్లో తోటకూర.
తోటకూర వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం మిర్చి వేసుకుందామండి.
ఓకే. కార్న్ఫ్లోరా?
Two spoons cornflour,
Okay okay. Next
జీలకర్ర. ముందు మిర్చి వేసుకున్నాం కదండి, అందుకని కారం కొంచెం వేసుకుందాము.
ఓకే.
కొంచెం ఉప్పు, ఇందులో కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకుందామండి. ఉల్లిపాయలండి, నీళ్ళు ఎక్కువ పట్టవండి కాబట్టి నీళ్ళు కొంచెం వేసుకుని చూసుకుంటూ వేసుకుని Pakodi వేసుకోవాలి.
కలిపేసి.
మరీ జారుగా అయిపోతే రాదు, ఎందుకనంటే ఆల్రెడీ ఆకుకూరలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సో అది సరిపోతుంది అన్నమాట.
ఓకే, అవును, సరిపోతుంది అనమాట. ఓకే ఓకే
కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి ఇందులోనే.
ఓకే.
అండ్ ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేయాలి. సో ఇప్పుడు ఇది సరిపోయిందండి, వేద్దాము Pakodi వేద్దాము,
సరిపోయిందా? వేసేసుకోవచ్చా? వేసేసేయండి. శ్వేత గారు తీసేద్దామండి.
తీసేద్దామండి. రెడీ అయిపోయినాయండి వేడి వేడి Pakodi.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా తోటకూర పకోడీ రెడీ.